రాష్ట్రంలోని పలు కొనుగోలు కేంద్రాలను అధికారులు, ప్రజాప్రతినిధులు ఆకస్మిక తనిఖీలు చేశారు. వరి, పత్తి, మొక్కజొన్న కొనుగోళ్లలో అధికారులు వేగం పెంచాలని సూచించారు. వర్షాల నేపథ్యంలో కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి అవాంతరాలు లేకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. వడ్లలో తేమ శాతం సరిగా ఉంటే అర్ధరాత్రి సమయంలోనైనా కాంటా వేయాలని నిర్వాహకులకు అధికారులు ఆదేశించారు. వరంగల్ జిల్లా సంగెంలో పాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. రైతులు దళారులను నమ్మి మోసపోకుండా కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లు విక్రయించాలని సూచించారు. నిజామాబాద్ జిల్లా మాక్లూరులో వరి కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్ సందర్శించారు. రైతులకు సకాలంలో డబ్బులు వచ్చే విధంగా ట్రక్ షీట్స్ నమోదు ప్రక్రియ వేగవంతం చేయాలని కొనుగోలు కేంద్రాల నిర్వాహకులకు సూచించారు.
ఏమొస్తా చేయగలుగుతామని తెప్పిస్తాం. ఇప్పుడు మీ ప్రాబ్లం సెటిల్ చేసుకుందాం.
షెడ్యూల్ కోసమే అడగడం సార్, మా వినతి అంతా అదే సార్. మేము.
సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్ పేటలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ప్రారంభించారు. కొనుగోళ్లలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం నాగసానిపల్లిలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. వర్షాల నేపథ్యంలో కొర్రీలు పెట్టకుండా పంట కొనుగోలు చేయాలని అధికారులకు ఆదేశించారు. యాదగిరిగుట్ట మండలం చొల్లేరులో వరి కొనుగోలు కేంద్రాన్ని యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. తేమ శాతం సరిగా ఉంటే అర్ధరాత్రి సమయంలోనైనా కాంటా వేయాలని నిర్వాహకులకు ఆదేశించారు.
టార్పలిన్లు ఎన్ని ఉన్నాయి? మధ్యలో వర్షాలు ఆపితే తొందరగా వెళ్ళిపోదు. ఈ వెళ్ళిపోగానే మీరు ట్యాబ్ ఎంట్రీ కొడతారు కదా, వాళ్ళ కోసం ఆగద్దు మళ్ళీ.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే రామారావు పటేల్ ప్రారంభించారు. అధిక వర్షాల కారణంగా పత్తిలో సమస్యలు వచ్చాయని, తేమ శాతం చూడకుండా పత్తి కొనుగోలు చేయాలని ఆయన సూచించారు. రైతులు కపాస్ కిసాన్ యాప్ ద్వారా జిన్నింగ్ మిల్లుల్లో పత్తి విక్రయించుకోవాలని తెలిపారు. హనుమకొండ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్లో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని భూపాలపల్లి, పరకాల ఎమ్మెల్యేలు గండ్ర సత్యనారాయణ, రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ప్రతి ఎకరాకు ఏడు క్వింటాలు కొనుగోలు చేయాలని నిబంధన ఎత్తివేసి గతంలో మాదిరిగా పన్నెండు క్వింటాలు కొనుగోలు చేసేలా కేంద్రం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.